నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేను చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ వీడియో ఏంటో తెలుసా ఫ్రెండ్స్? ముందుగా happy Sunday అందరికీ. ఇవాళ సండే కదా, మరి ఇంత త్వరగా లేచావేంటి ఉషా అనుకుంటున్నారా? నేను చాలా వీడియోస్లో చెప్పానండి, ఆదివారం నేను త్వరగా లేయను, పొద్దెక్కిందాక నిద్రపోతాను అని. కానీ ఇవాళైతే స్వాతికి సండే కూడా కాలేజ్ ఉందంట, తనకి క్యారేజ్ కట్టాలి కదా మరి, అందుకని నేను ఉదయాన్నే లేచానమాట. కానీ నాకు భలే తలనొప్పిగా ఉందండి. నేను వారమంతా ఎదురు చూసేది ఈ ఆదివారం కోసమే, రెస్ట్ తీసుకోవచ్చని. ఏదో కాస్త లేటుగా లేస్తాం కానీ ఇంట్లో పనే సరిపోతుంది. అదీ కాక వారమంతా వదిలిపెట్టిన పనులు కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవన్నీ ఈరోజే పూర్తి చేయాలి. మళ్ళీ రేపటి నుంచి పని ఉంటుంది కదా మనకి, ఇంకా తీరిక ఎక్కడ ఉంటుంది, ఉండదు కదా. అందుకని అనమాట. ఇప్పుడైతే క్యారేజ్ పెట్టిన తర్వాత నేను మొత్తం క్లీన్ చేసి, ఇంకొక సందర్భం కూడా ఉంది ఇవాళ, పెళ్ళికి కూడా వెళ్ళాలండి. ఇంతకీ పెళ్ళి ఎవరిదంటారా? అదే చెప్పాలనుకుంటున్నాను. నేను ఇంతకుముందు మా వారు నేను జ్యూస్ స్టాల్ వర్క్ చేశాం కదా, ఆ ఓనర్ అన్నయ్య వాళ్ళ అబ్బాయిది ఈరోజు పెళ్ళి. సుద్దబల్డొంక వెళ్ళే దారిలో కళ్యాణ మండపంలో అక్కడ పెళ్ళి, దానికి కూడా వెళ్ళాలండి. కాకపోతే ఆయన ఒక వారం ముందే మన ఇంటికి వచ్చి పిలిచి ఒక రెండు వేలు డబ్బులు ఇచ్చి కొనుక్కోండమ్మా బట్టలు, అబ్బాయి పెళ్ళి అని చెప్పి మాకు బట్టలు అయితే పెట్టాడు. అన్నయ్య మరీ మరీ చెప్పాడు, పిల్లల్ని తీసుకొని ఇద్దరు ఖచ్చితంగా రాండమ్మా, మళ్ళీ మిస్ కావద్దు, ఇంటికి కూడా పెళ్లి కొడుకుని చేసేటప్పుడు రమ్మని చెప్పాడు ఆయన. నాకే ఎందుకో కొంచెం మొహమాటంగా ఉండి వెళ్ళలేకపోయాను. ఏం అంటే ఒకటండి, ఇందులో మనం అక్కడ ఇప్పుడు వర్క్ చేయడం లేదు కదా, అక్కడ ఆల్రెడీ వర్క్ చేస్తుంటే ఆ స్వతంత్రం వేరేలా ఉండేది. అక్కడ మనం పని చేయట్లేదు, మానేసాము. ఇంకా ఎలా ఉంటుందో ఏంటో, మొహమాటంగా ఉంటుందేమో, వచ్చిన చుట్టాలందరూ మన మొహాలే చూస్తారేమో అన్న ఒక చిన్న ఇబ్బందితోటి ఇంకా ఇంటికి పెళ్లి కొడుకుని చేసేటప్పుడు వెళ్ళలేదు. కానీ పెళ్ళికి మాత్రం కంపల్సరీగా వెళ్తాము. అదే కాక మా వారు నేను బట్టలు కొనుక్కోమని డబ్బులు ఇచ్చాడు కదా అన్నయ్య, బట్టలు అయితే కొను నేనైతే కొనుక్కోలేదండి, మా వారు కొనుక్కున్నారు. నేను నేను సంక్రాంతికి కొనుక్కున్న చీరలు ఉన్నాయి కదా, వాటిల్లో ఒకటి మిషన్ దగ్గర ఇచ్చేసాను. ఇంకా కుటుకులు అంతా తెలుసు కదా, ఆడవాళ్ళ కుటుకులు ఎంత అవుతాయో, ఇంకా అదనమాట విషయం. నేనైతే ఒక చీర సెలెక్ట్ చేసుకొని నేను కుట్టించేసుకున్నాను. మేము ఎలా రెడీ అయ్యాము, నేను ఏ చీర కట్టుకున్నాను అనే విషయాన్ని, ఇంతకీ ఆ పెళ్ళి ఎలా వెళ్ళాము, ఎక్కడ పెళ్ళి జరుగుతుంది అనే విషయాలు కూడా నేను వీడియో తీయడానికే ట్రై చేస్తాను. చూద్దాం ఎంతవరకు చేయగలను. ఇప్పుడైతే ఇవాళ పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. ఆదివారం అన్న మాటే కానీ నిమిషం కూడా నాకు ఖాళీ లేదు తెలుసా. పొద్దున్నుంచి చేస్తానే ఉన్నాను చేస్తూనే ఉన్నాను. మళ్ళీ సోమవారానికి ఇవాళే పిండేసుకోవాలి కదా, ఆదివారం పిండేసి పెడితేనే కొంచెం పులిసి రేపు సాయంత్రానికి, అంటే సోమవారం సాయంత్రానికి మనకి టిఫిన్ కింద వాడడానికి బాగుంటుందన్నమాట. ఇప్పుడు పిండి కూడా వేయాలి. అదీ కాక ఈ బయట వరండా అంతా నేను రోజు ఏం తొడవనండి, వారానికి ఒకసారి శుభ్రంగా కడిగేస్తాను, అది కూడా ఆదివారమేను. ఇంకా చేసేదేం లేక మొత్తం ఇప్పుడే చేసేస్తున్నాను అనమాట. కాకపోతే కొంచెం టెన్షన్గా ఉంది, త్వరగా వెళ్ళాలి కదా, అందుకోసమే ఫాస్ట్గా చేస్తున్నాను. మళ్ళీ బట్టలు కూడా రెండు రోజులైంది ఉతక్క, అవి ఇవి మొత్తం కలిపి ఇలా ఉతికి ఆరబెట్టేశానండి. చాలా టైం అయితే అయిపోయింది. ఇప్పటికే మా వారు ఇంకా అవ్వలేదా ఇంకా అవ్వలేదని ఓ గొడవ చేసేస్తున్నాడు. అదిగాక ఇవాళ ఫ్రిడ్జ్ కూడా ఆపేసామండి, మొత్తం బాగాలేదు కడుగుదామని చెప్పి. ఇంట్లో ఉన్న అంట్లతో పాటు అవి కూడా తయారైనాయి. ఇంకేం చేస్తాం, అన్నిటినీ కలిపి తోమేసి ఇలా అయితే కడిగి పెట్టేశాను. ఆ తర్వాత ఫ్రిడ్జ్ కొంచెం పిల్లల చేత ఉడిపించేస్తానండి. ఇంక ఈ కొంచెం ఆరుతాయి కదా, మొత్తం కలిపి దానిలో పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాల్సింది కూడా పెట్టేస్తాను. ఇప్పుడైతే ఇంట్లో పని అయితే అయిపోయిందండి. ఇంకా కూర ఏం చేయలేదు, మీరు చూసారు కదా పులిహోర మాత్రమే కలిపాను. మరి కూరకేంటో పిల్లలు కూడా వస్తాను అంటే వాళ్ళని కూడా పెళ్ళికి తీసుకెళ్తాము. వద్దులేమ్మా మీరు వెళ్ళరండి అంటే నేను మా అబ్బాయి మా వారు మేము ముగ్గురు వెళ్ళొస్తాము. మా అమ్మాయి ఇంటికాడే ఉంటుంది కదా, స్వాతి అంటే కాలేజ్కి వెళ్ళింది, తనకేమీ క్యారేజ్ అవసరం లేదు, పులిహోర తీసుకెళ్ళింది కాబట్టి. డాలీకి ఏదో ఒకటి వండాలి మరి. ఓ రమ్మంటే రాదు, ఆ పిల్ల ఇష్టం ఆ పిల్లది, మనం ఏం చేస్తాం చెప్పండి. కానీ ఎన్ని పనులున్నా మా ఇంట్లో పని వదిలిపెట్టి ఫంక్షన్కి వెళ్తే నా మనసంతా ఆ పని వదిలేసామని అదే బిగుతూ ఉంటుందండి. ఇంకా చేసేదేం లేదు. తన కోసం ఇదిగోండి బంగాళదుంపలు తీసుకుని వండేశాను. ఇంకా సాయంత్రానికి కూడా ఉంటుంది కదా అన్నం కూడా, అందుకని అన్నం కూర వండి పెట్టేశాను అనమాట. పులిహోర కల్పంగా మిగిలిన అన్నం అయితే ఇక్కడ ఉంచేసాను. ఇప్పుడైతే పనులు పూర్తి అయిపోయినండి. మరి నేను వెళ్ళొస్తాను. వెళ్ళొచ్చిన తర్వాత ఆ విశేషాలు కూడా చెప్తాను. ఇంతకీ మీ ఈ ఆదివారం మీరు ఏం వండుకున్నారు అది కూడా చెప్పండి ఫ్రెండ్స్. కాకపోతే చికెన్ మటన్ ఇవేం తినకూడదు అంటున్నారు కదా, మటన్ సంగతి ఏమో నాకు తెలియదు కానీ చికెన్ కోడిగుడ్లు అస్సలు తినకూడదంట. మరి మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. మాకైతే అమ్మనివ్వడం లేదు, కొననివ్వడం లేదు కూడా. ఇలా ప్రతి ఊర్లో ఉందో లేదో తెలీదు, కానీ జాగ్రత్తగా తినకుండా ఉండండి. మరి ఉంటానే, లైక్ ఇవ్వండి.